Hi hello, welcome back to ABHAYRAM VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను వచ్చేసి వంకాయ, ఇలా తెల్ల వంకాయతోటైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చట్నీ దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి బాగుంటుంది. సో అలానే నేను ట్రై చేసిన చట్నీ మీకు అందరితో షేర్ చేస్తున్నాను. నా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి, బెల్ ఐకాన్ని అలా యాడ్ చేసుకుంటే మీకు అనేది నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది త్వరగా వచ్చేస్తుంది. సో ముందుగా అయితే ఇలా వంకాయనైతే తీసుకున్నాను. ఈ వంకాయనైతే మనం ఉప్పు నీటిలోనైతే నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే వంకాయ అనేది బ్లాక్ కాకుండా ఉండడానికి వాటర్లోనైతే కాస్త కల్లుప్పు వేసాను, అంటే దొడ్డుప్పు అయితే యాడ్ చేశాను. అందులోకైతే ఈ వంకాయని ఇలా పీసెస్లా అయితే కట్ చేసుకున్నాను. మరీ అంత చిన్నగా ఏం కట్ చేయలేదు, ఎందుకంటే మనం చట్నీ చేస్తున్నాం కాబట్టి ఇలా పెద్దగా ఉన్న మనకేమంత ఇది కాదు, ఎందుకంటే మనం ఆయిల్లో మగ్గ పెడతాం కాబట్టి వంకాయ అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇలా ముందుగా అయితే ఇలా కట్ చేసి పక్కన పెట్టేశాను. రుచికి సరిపడా కారం, అంటే పచ్చిమిర్చి మనము ఎంత కావాలో అంత కారం అయితే ఇట్లా పచ్చిమిర్చి కారం అయితే వేసేసుకోవాలి. ఇలా కాస్త గ్రీన్గానే ఉన్నాయి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి అయితే కారం కాస్త ఎక్కువగానే ఉంది. సో అలా అని చెప్పేసి నేనైతే కాస్తనే తీసుకున్నాను, ఎందుకంటే ఇందులో మనం చింతపండు కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి అయితే కాస్తన్ని నువ్వులు, కాస్తన్ని పల్లీలు అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పటికైతే నేను గిన్నెలోకి తీసుకున్నాను. ఇవి మనమైతే డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు పల్లీలు వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కాస్తంత అంటే ఓ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చింతపండు, నువ్వులు, పల్లీలు అయితే కావాలి. ఇలా వాటర్లోనైతే నానబెట్టి పక్కన ఉంచిన వంకాయ ఇవన్నీ మనం ఇప్పుడు కాస్తంత ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మనం నువ్వులు పల్లీలు అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఆయిల్ వేయకుండా ఇలా డ్రై రోస్ట్ అంటే పల్లీలు ఈ నువ్వులు అనేది చిటపట చిటపట అనే వరకు మనము వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు ఎంత మంచిగా దూరగా వేయించుకుంటే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకైతే చింతపండు అయితే నానబెట్టేసాను. ఫస్ట్ కడాయి పెట్టేసి అందులోకైతే ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసేసాను. ముందుగా ఎండుమిర్చి వేసుకొని వేయించుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసాను. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి బాగా దూరగా వేగాక పక్కన తీసేసాను. అందులోకి అదే పెనంలోకి ఇంకాస్త ఆయిల్ వేసి అందులోకి మనం వాటర్లో నానబెట్టి పక్కన పెట్టిన వంకాయనైతే ఇలా వేయించుకోవాలి. ఈ వంకాయ అనేది మంచిగా మనకి కలర్ చేంజ్ అయ్యి మగ్గే వరకు వేయించుకోవాలి. మంట అనేది కాస్త పెద్దగా పెట్టకుండా స్లిమ్లో పెట్టేసేసుకుంటే త్వరగా మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అయితే పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. వంకాయ అయితే మంచిగా మగ్గింది, ఇంకా మగ్గాలి. ఇందులోకి మనం కారం అవన్నీ ఇప్పుడే వేయొద్దు, ఎందుకంటే పచ్చిమిర్చి రుచికి సరిపడా వేసుకుంటున్నాం కాబట్టి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అయితే నూనెలోనైతే వేసేసుకున్నాను. ఇలా వంకాయతో పాటు అవి కూడా మగ్గిపోతాయని చెప్పేసి ఇందులోకైతే వేసేసుకున్నాను. ఇవి రెండు మంచిగా మగ్గాయి. ఇలా మగ్గినాక మనం పేస్ట్ అయితే చేసేసుకోవాలి. మనం ఇందులోకైతే ఉప్పు అవన్నీ ఇప్పుడే యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం ఎప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటామో అప్పుడు అందులో యాడ్ చేస్తేనైతే మంచిది. ఇప్పుడైతే ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు అయితే పేస్ట్ చేసి పెట్టేసేసాను. ఇందులోకే రుచికి సరిపడా సాల్ట్, ఇప్పుడు వేయించి పక్కన ఉంచిన వంకాయ పీసెస్ అయితే ఈ మిక్సీ గిన్నెలోకి యాడ్ చేశాను. ఇందులోకి ఇది పేస్ట్ చేసుకోవాలి. ఇందులోకి అయితే కాస్తంత చింతపండు, నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టేసాను కదా, అదైతే వేసి మిక్సీ పట్టేసాను. ఇదిగోండి వంకాయ చట్నీ రెడీ. అప్పుడప్పుడు ఇలా యమ్మీ యమ్మీగా ట్రై చేస్తున్నాను. సో ఇదైతే టేస్ట్ అయితే బాగుంది. మీకు కావాలనుకుంటే మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
నా ఛానల్ని అయితే SUBSCRIBE చేయట్లేదు, SUBSCRIBE చేసుకోండి. ఇలా పోపు దినుసులు అయితే వేసేసుకొని మనం పచ్చళ్ళలోకి అయితే ఈ పోపు అనేది వేసేసుకోవాలి. శనగపప్పు, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు అయితే యాడ్ చేసేసాను. ఇలా ఈ చట్నీలలోకి అయితే ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలా అని చెప్పేసి పోపు వేసేటప్పుడే నేను ఆయిల్ కాస్తంత ఎక్కువగానే తీసుకున్నాను. ఈ చట్నీ మనకి రైస్లో కన్నా చపాతీస్కి, దోశలకి, ఇడ్లీలోకి బాగుంటుంది. వేడివేడిగా రైస్ ఉండి గీ ఉంటే అప్పుడు వేసుకొని తినడానికి ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అంతే అండి. ఈ తొక్కు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Take care. Bye.